వర్షాకాలం సీజనల్ వ్యాధులు, దోమల బెడద తీవ్రంగా ఉంటుందని తెలిసిందే. అందులో ప్రత్యేకించి రోడ్ల మీద గుంతల్లో పనికిరాని ప్లాస్టిక్ గ్లాసులు, కొబ్బరి బోండాలు, బకెట్లు, చెట్లు పెంచుకునే తొట్లు, నీళ్లు నిలిచి లార్వా ఏర్పడి దోమగా మారి మనుషులను కుట్టి రక్తం తాగే పరిస్థితి కనిపిస్తుంది. మామూలు రోజుల్లో 200 మంది రోగులు ఫీవర్ ఆసుపత్రి, కింగ్కోటి ఆసుపత్రి, గోల్కొండ, మలక్పేట్, వనస్థలిపురం, గాంధీ, ఉస్మానియా, ఎర్రగడ్డ, కూకట్పల్లి లాంటి ఏరియా ఆసుపత్రుల్లో రోగులు వస్తుంటారు. ఈ కాలంలో సుమారు 1500 మంది ఒక్కొక్క రోజుకు వివిధ వ్యాధులతో చికిత్స తీసుకోవడానికి క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దోమల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలు బల్దియా తీసుకోవాల్సి ఉంటుంది. ఉదయం వేళలో ఇంటింటికి వెళ్లి దోమల నివారణ నియంత్రణ గురించి బల్దియాలోని మలేరియా సెక్షన్ కింది స్థాయి సిబ్బంది చెబుతూ అవసరమున్న ప్రాంతాల్లో లార్వా చెక్ చేసి తెమోఫాస్ కలిపిన నీళ్లను పిచికారీ చేస్తూ దోమల నివారణకు కృషి చేస్తున్నట్లుగా వార్తాపత్రికల ద్వారా తెలుస్తుంది. సాయంకాలం సమయంలో ఫాగింగ్ అనే ప్రక్రియ చేపడుతుంటారు. బల్దియా దోమలను నివారించడానికి దోమలను పారదోలే మందును పాలథీన్ కిరోసిన్లో కలిపి పొగను వెదజల్లే మిషన్ ద్వారా పొగను దట్టంగా వ్యాపించ చేయడమే ఫాగింగ్. ఈ ప్రక్రియ ఫిర్యాదు చేసిన ఇంటి చుట్టూ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఫిర్యాదులున్నాయి. సాయంకాలం విధులు నిర్వహించే సిబ్బంది ప్రణాళిక లోపం వల్ల నగరంలోని చాలా చెరువుల్లో ఎన్నో చెరువుల్లో గుర్రపు డెక్క ఇంకా అదే విధంగా ఉందని, ఫాగింగ్ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని అంటున్న నగర జనం. గాలిలో పొగ కలిసిపోయి క్షణాల్లో మాయమవుతున్న పొగ క్షణాల్లో దోమలు చనిపోతాయా అనేది ప్రశ్నగా మిగులుతుంది. దోమలు ఏ విధంగా తమంతట తాము రక్షణ చేసుకుంటూ ఏ విధంగా మళ్ళీ తిరిగి ఇండ్లలోకి చేరుకుంటున్నాయో ఫాగింగ్ అనేది ఫెయిల్ అయిపోయిన పరిస్థితి తెలుస్తుంది. ఫాగింగ్ వల్ల ఏ విధమైన ఉపయోగం లేదంటున్న జనం. లక్షల రూపాయల డీజిల్, కిరోసిన్, మాలతీన్ ఉద్యోగుల జీతాలు దండగా అని అంటున్నారు. దోమల నియంత్రణ లార్వా డిటెక్ట్ చేసి ఆ ప్రాంతాలలో మందు బాల్స్ వేయడం, తెమోఫాస్ పిచికారీతో లార్వా స్టేజ్లోనే దోమను చంపేయవచ్చని, దోమల నివారణ చేయవచ్చని అంటున్న నిపుణులు. సాయంకాల ఫాగింగ్ చేయడంలో ఏం మాయ ఉందో అధికారులకే తెలియాలంటున్న నగర పౌరులు. ఫాగింగ్ మీద అంత ధ్యాస ఎందుకో, అంత ఇంట్రెస్ట్ ఎందుకో అనే మాట ఇప్పుడు తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫాగింగ్ ద్వారా డీజిల్ పక్కదారి పట్టి అధికారుల జేబుల్లోకి వెళ్తుందా అనే తీవ్రమైన ఆరోపణలున్నాయి. ఫాగింగ్ సిబ్బంది అధికారుల డైరెక్షన్లోనే పనిచేస్తున్న విషయాన్ని గమనిస్తే తెలుస్తుందంటున్న జనం. ఆ సిబ్బంది ఎందరినో మేనేజ్ చేస్తూ నగర ప్రజలకు కుచ్చుటోపి పెడుతూ పబ్బం గడుపుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా పనిచేసే సిబ్బందిని రొటేషన్ పద్ధతిలో కాకుండా ఒక్కరినే పెట్టుకొని వారికి అనుకూలంగా పనిచేస్తున్నట్టు వారితోనే పని చేయించుకుంటున్నట్టుగా ఆరోపణలున్నాయి. ఫాగింగ్ వల్ల బల్దియా బడ్జెట్ పొగ రూపంలో గాలిలో కలిసిపోతుందని, మిగిలింది అధికారులు పంచుకుంటున్నారని, ఫాగింగ్ లేకుంటే ఏ ఒక్క అధికారి బల్దియాలో మలేరియా సెక్షన్లో పని చేయలేరని అంటున్న నగర ప్రజలు.
ఫాగింగ్ వల్ల ప్రజల పీల్చుకునే గాలిలో మాలతీన్, కిరోసిన్, డీజిల్ కాలిన మలినాలలో కూడినటువంటి రేణువులు శ్వాసకోశాల్లోకి చేరి శ్వాసకోశ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. నగర జనంలో ఫాగింగ్ పనిచేస్తున్న సిబ్బందిని లార్వా ఆపరేషన్కు మళ్లించి ప్రజలకు ఫాగింగ్ ద్వారా వచ్చే శ్వాసకోశ సంబంధిత వ్యాధులను నివారించవచ్చని, అవి దూరంగా ఉండే అవకాశం ఉంటుందని అంటున్నారు ఈ విషయం నగర పౌరుల అభిప్రాయంగా తెలుస్తుంది. సిబ్బంది అవినీతిలో పెరిగి ప్రజలకు అందించాల్సిన దోమల నివారణ పనులు కాస్త దారి మళ్ళీ బల్దియా ఖజానా భారీ లూటి అవుతున్నట్లుగా పలు వార్తాపత్రికల ద్వారా తెలుస్తుందంటున్న విషయం నిపుణులు. అక్రమ దోపిడీ బయటపడతాయంటున్న మలేరియా సెక్షన్లో ఎన్నో రకాల మాయలున్నాయని అంటున్న నగర జనం. వారి సేవలు సాంకేతికంగా క్షేత్రస్థాయిలో పనిచేస్తే డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా కేసులు పట్టపగ్గాలు లేకుండా పెరిగే అవకాశమే ఉండదని అంటున్న బల్దియా మీద ఓ కన్ను పెట్టి పరిశీలించే ప్రజా సంఘాలు. చూడాలి మరి బల్దియాలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయో. ఈ ఆరోపణలను వెంటనే సరిచేసి ఇలాంటి ఆరోపణలకు తావివ్వకుండా పనిచేయాల్సినటువంటి అధికారుల మీద బాధ్యత ఉందని అంటున్న నగర ప్రజలు. ఇలాంటి విషయాలతో నగరంలో ఏటా కొన్ని వేల మందికి ఈ డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వంటి రోగాలతో కొంతమంది ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. డెంగ్యూ వ్యాధి, మలేరియా మరియు చికెన్ గున్యా వ్యాధి బారిన పడినటువంటి రోగుల ఇంటికి వెళ్ళి పిచికారీ చేసినారా, చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా అనే అనుమానం ఇప్పుడు తలెత్తుతుంది. ఇప్పటికే ఎందరో డెంగ్యూ వ్యాధి బారిన పడి చికిత్స తీసుకొని ఇంటికి వెళ్ళినా ఆయా ఇండ్లకు ఫాగింగ్ కానీ లేదా మలేరియా పిచికారీ కానీ చేయలేదని తెలుస్తుంది.